శనార్థులలో Telangana Sayanna Ata Pata Mata అవసరం ఉన్నప్పుడే వాడుకునే రకం అన్నట్టు సాయన్న. ఎందుకంటే ఇప్పుడు ఉగాది సందర్భంగా సన్న బియ్యం అని ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు, అట్లనే ఉగాదికే ఎందుకు ఇస్తా అంటుంది, ఏం కథ అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అట్లనే ముందుగల సాయన్న, నీకు కూడా మా స్టూడియోకి వచ్చినందుకు thank you so much. Ugadi సందర్భంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు, దాని మీద నీ ఒపీనియను, లోపలున్నటువంటి మంచి మంచి మాటలతోటి ప్రేక్షక దేవుళ్లకు నిజమేంది అబద్ధమేంది, అబద్ధం అబద్ధంగా నిజాన్ని నిజంగా చెప్పాలి కానీ అబద్ధాన్ని నిజాన్ని పాలలో నీళ్లు మిక్స్ చేసి ఎరుక లేకుండా మాట్లాడద్దు. ఆ ముచ్చట నీకు చెప్తా ఉన్నా ముందుగా ప్రేక్షకులారా గుర్తుపెట్టుకొని ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఇటు పాకిస్తాను ఇటు ఇండియా కాంబినేషన్ ఎప్పుడు ఒకటి కాదు, కానీ మాటల పోరు నడుస్తూ ఉంటుంది. అదన్నట్టు కథ.
Thank you అన్న, నువ్వు స్టూడియోకి ఆహ్వానించిన ఆహ్వానించినందుకు కళాభివందనాలు.
ఓకే, సేమ్ టు కళాభివందనాలు. ఉగాది కానుకగా సన్న బియ్యం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రేషన్ షాపుల్లో బియ్యం వస్తా ఉంటాయట. మరి ఎప్పుడు వస్తాయి, ఏం కథ ఏం లెక్క, కళ్ళతోటి చూసుడు అవుతా ఉంది, కడుపులు మారుతూ ఉన్నాయి, ఎండిన పేగులు ఎండుతూ ఉన్నాయి. కానీ ఇప్పటికీ బుక్కెడు బువ్వ కోసం నోసుకోకపోతే దాని గురించి నువ్వేమంటావన్నా?
ముందుగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు అనిల్ అన్న డౌట్లు అని నేను చెప్పబోతున్నాను, మీరు మంచిగా వినుండ్రి. ఉగాదికి సన్నబియ్యం కానుకగా గతంలో తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఆకలితో అలమటించిపోతే ఇప్పుడు ఆ ఆకలి బాధలు తీర్చడానికి ఎండిన డొక్కల్లో మాడిపోయిన పేగుల్లో సన్న బియ్యం ఇచ్చి మెత్తగా అన్నం పెట్టి ప్రజల్ని ఆదుకోవడానికి ముందుకొస్తుందన్నా మన తెలంగాణ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. అన్నా నీకు డౌటా అంతా?
అదే అందుకోవాలి, అందుకో చూద్దాం.
ఉగాది కానుకగా సన్న బియ్యం వచ్చెను అమ్మలాలా. ఏప్రిల్ ఒకటి తారీఖు నుంచి రేషన్ షాపుల్లో రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఇచ్చును అమ్మలాలా. పేదల ఆకలి బాధలు తీరును అమ్మలాలా.
ఆగాను. ఉగాది కానుక కోసం అని నువ్వు డప్పు పట్టి పాట పాడుతూ ఉన్నావు.
ఎస్
దసరాకి ఇత్తమంట్రి, దీపావళికి ఇత్తమంట్రి, సంక్రాంతికి ఇత్తమంట్రి, మూడు సార్లు నమ్మిన ఈ కడుపులు ఆకలితోటి మాడుతున్నాయి. కొత్త రేషన్ కార్డులు అమలంట్రి ఏమో అంటే ఆగమాగం చేసి నాలుగు రకాల పథకాల కోసం గ్రామ సభలు పెట్టి పోలీస్ బందోబస్తులల్లా బందీలు చేసి మాతోటి ఏంది అంటే సంతకాలు చేయించుకొని పత్రాలు తీసుకొని అమలు చేస్తే ఇప్పటి వరకు రేషన్ కార్డు రాలే. మరి ఉగాది కన్నా సన్న బియ్యం అత్తయ్య అని అంటే అత్తయ్య అని పాట పాడుతూ ఉన్నాడు. మీకు నిజాలు ఏంటియో చూపిస్తా ఇప్పుడు.
అన్నా, నువ్వు నీ డౌట్ అంతా ఏం లేదు, ఉప్పుతోని తొమ్మిది పప్పుతోని పది ఇచ్చి తెలంగాణ ప్రజలను ఆకలి బాధాలు ఆకలి బాధాలు మన ప్రజాపాలన ప్రభుత్వము ఆకలి తీర్చును అన్నలాలా.
డౌట్ ఏమీ లేదు, తప్పకుండా ఇస్తదో అమ్మలాలా.
అందరికా కొందరికా అనేది కూడా ఇప్పుడు తెలుస్తుంది.
అందరికి కూడా ఇస్తుంది, కొందరికే కాదు.
ఇగో సరే, ఇక నీ వర్షనే ఉన్నా తెలంగాణ ప్రజలకు నిజం తెలవాలి.
ఎస్,
పాటలతోటి మనం తెలంగాణను సాధించాం, కానీ ఈరోజు నీ అసొంటి కళాకారుల కలుపుడు కూడా ఎండుతూ ఉన్నాయి. అందరి గురించి ముచ్చట చెప్తాం, నువ్వు ఆయిగా.
ఆగుతానే, ఎందుకాగే చెప్పు.
రేషన్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్ అట.
ఎస్,
ముహూర్తం ఫిక్స్, ఉగాది నుంచి పక్కాగా బియ్యం ఇస్తారు.
పక్కా.
అది ఎవరెవరికి నువ్వన్నట్టే సరే పక్కా. తెలంగాణ రేషన్ కార్డుదారులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ చెప్పింది. సన్న బియ్యం పంపిణీకి ముహూర్తం ఫిక్స్ చేసింది. ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం డిసైడ్ అయ్యింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూర్యాపేట జిల్లాలో ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. ఏప్రిల్ ఒకటి నుంచి తెలంగాణలో అన్ని రేషన్ షాపులల్లో సన్న బియ్యం ఇయ్యనున్నారు. ఇది ఇట్లా ఉంటే ప్రజలందరూ గమనించవలసిన ముచ్చట ఇది. అన్న అన్నట్టు అందరికీ ఇయ్యాల రేషన్ షాపులలో సన్న బియ్యం అంటే అయ్యా మనము తెలంగాణ కోసం ఉద్యమం చేసాం, పోరాడినాం. తెలంగాణకు ఇండియాలో భారతదేశానికి స్వతంత్రం వస్తే ఎంత ఘనంగా ఎంత గణనీయంగా ఉందో మనం కూడా జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అని జరుపుకుంటా ఉన్నాం. ఎందుకోసము? తెలంగాణ అట్టట్టిగా రాలేదు, పోరాడి తెచ్చుకున్నాము. సంటి బిడ్డను సంకల పెట్టుకుని వచ్చిన అవ్వ, సావుకు కాళ్ళు జాపినా నడుచుకుంటా ఉద్యమం కోసం నేను నన్న తాత అందరూ ఈరోజు గుర్తుకు లేరా అని నేను ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా. అధికారులు కూడా ఎమ్మెల్యేలు కూడా గుర్తుంచుకోవాలా, తెలంగాణలో ఉన్న ప్రతి మనిషి ఉద్యమకారుడే, తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తే అనేది మాట వాస్తవమా కాదా?
ఎస్, తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజలు, కవులు, కళాకారులు, మేధావులు, జర్నలిస్టులు అందరు కూడా నడుముగట్టి తల్లులు, అక్కలు, చెల్లెలందరూ బోనాలెత్తి రోడ్ల మీద ధర్నాలు, రస్తారోకులు చేసిండ్రు. కడుపులున్న బిడ్డ కూడా తెలంగాణ కావాలని కొట్లాడిందన్న.
పాట పాడినప్పుడే గాంభీర్యం, సింపుల్గా మాట్లాడితే మా వాళ్ళకి అర్థమవుతుంది, సరిపోతుంది.
ఎస్,
అయితే ఇగో కొత్త రే రేషన్ కార్డుల పంపిణీ ఇది బాగా చూడరయ్యా, ఎందుకంటే సాయిలన్న మాట్లాడేది ప్రభుత్వం చెప్పేది రెండు సూటిగా ఉండాలి ముచ్చట. రేషన్ కార్డుదారుల పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సన్న బియ్యాన్ని తీసుకుంటోంది. తెలంగాణలో మొత్తము తొంభై ఒక్క లక్ష పంతొమ్మిది వేల రెండు వందల అరవై ఎనిమిది రేషన్ కార్డులు ఉండగా లబ్ధిదారులు అంటే ఇందులోకి రావాల్సిన సంఖ్య, బియ్యం పొందవలసిన వారు మొత్తము కలుపుకొని రేషన్ కార్డులు ఉన్నోళ్ళు రెండు కోట్ల ఎనభై రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది లబ్ధిదారులు ఉన్నారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారట. వారికి కూడా సన్న బియ్యం ఇవ్వనున్నారు. మొత్తం కలిసి ఒక కోటి పది లక్షల మందికి రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం. కొత్త రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు కార్డులే ఇవ్వకపోతురు. ఒకటి తారీఖు ఏప్రిల్ ఒకటి తారీఖు నాడు రానే బట్టే, మరి ఉగాది కూడా రానే బట్టే అంటే మాయ మాటలు చెప్పి మభ్యపెట్టుడు ఇంకెన్నాళ్ళు.
ఈరోజు ఒక్క పూట తిని ఒక పూట మంచినీళ్ళు తాగి పండుకునే కుటుంబాలు కూడా ఉన్నాయి. కానీ ఆనాడు పూట బువ్వ తినకపోయినా పోరాడిన కుటుంబాలు అన్నీ ఉన్నాయని నేను ఈ మాటగా మీకు వినవించుకుంటున్నా. ఎందుకంటే ఉద్యమాన్ని కూడా గుర్తు చేయాలి. ఈరోజు ఏమైపోయిందంటే ఉచితాలకు అలవాటు పడి మనము ఉచితాలకు అలవాటు పడట సోమరిపోతులమైనమాట. ఎవరు అలవాటు అయినాయో ఉచితాలకు? తెలంగాణ కోసము కొన్ని సంవత్సరాలు సంవత్సరాల తరబడి బువ్వ లేక, ఉద్యోగం లేక, పని లేక, పైస లేక, కరువు కాటకాలతోటి తెలంగాణ గడ్డ ఎండిపోయి పర్రెలు వాసిన భూమి మీద మనం బతికినాం. ఇండ్లు కూడా సరిగ్గా లేక, రోడ్లు లేక, నీళ్లు రాక ఆంధ్ర ప్రభుత్వం కక్ష కట్టి మన మీద ఐదు కోట్ల జనాభా మీద పగ తీర్చుకుంది. ఆనాడు మన బిడ్డలకు ఉద్యోగాలు ఉన్నాయా? మరి ఈరోజు మన తెలంగాణ మనకు వచ్చిన తర్వాత కూడా ఏం న్యాయం జరుగుతుంది? మీకు రెండు ముచ్చాలు చూపిస్తా చూడుర్రి. ఇక్కడ మనకు రెండు కోట్ల ఎనభై రెండు లక్షల డెబ్బై ఏడు వేల మంది ఉన్నారు లబ్ధిదారులు. ఇళ్ళకెళ్ళి వీళ్ళు ఇచ్చేది కోటి పది లక్షల మందికి. మిగతా లబ్ధిదారులు అందరూ ఎటు పోతా ఉన్నారు? మాయా మంత్రం చేసి పక్కన పడితే ఎవ్వరు ఊరుకోరు. అందరూ పొందాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అవునా కాదా?
ఎస్, అందరికి కూడా రేషన్ కార్డులు వస్తాయి, అందరూ కూడా ఈ సన్న బియ్యం తింటారు, అందరు సుఖప్రాయంగా ఉంటారు.
అది అన్న చెప్పుకుంటా. ఇప్పుడు ఆకలి అయినోనికి ఆకలి బాధ తెలుసు, అప్పులున్నోనికి అప్పుల బాధ తెలుసు, పంట పండించటోనికే కష్టం బాధ తెలుసు.
అవును,
మట్టిగా మాట్లాడు కాకుండా ఇప్పుడు నీకు నిజాలు చూపిస్తా. ఆనాడు నువ్వు కూడా పోరాడిన వ్యక్తివి, తెలంగాణ ఉద్యమంలో పోరాడిన వ్యక్తికి ఈ మాటలు మాట్లాడితే ఎట్లుంటుందన్న? ఇదిగో ఇదేంది ఇది? We will demand Telangana state. ఈరోజు ఎవరైతే నాయకులు ఆనాడు తెలంగాణ అద్దన్నారు, చంద్రబాబు సంకల, వైఎస్ రాజశేఖర రెడ్డి సంకల వచ్చినటువంటి కొంతమంది ఈరోజు మొత్తానికి తెలంగాణ బాసులయ్యరు. తెలంగాణలో వాళ్ళదే రాజ్యం, నేను మాట్లాడితేనే నేను మాట్లాడిందే మాట, పాడిందే పాట అనే విధంగా ఈరోజు తయారైంది. కానీ తెలంగాణ కావాలని పోరాడింది మామూలు వ్యక్తులు కాదు. మొత్తం పల్లెలు ఉన్నటువంటి పల్లెలు ఉన్నటువంటి ముసలోళ్ళ కాడికి వెళ్ళి పింఛనీలు, ఇప్పుడు పింఛన్లు పొందకున్నా సరే ముసలోళ్ళ కాడికి వెళ్ళి ఏమన్నా కాటికి సాలు దాపిన తాత కాడికి వెళ్ళి సంటి బిల్లు ఎత్తుకున్న అవ్వ కాడికి వెళ్ళి ఈ స్కూళ్ళు బిస్కూళ్ళు అన్నీ బంద్ పెట్టి పోరాట బాట పట్టిరు. వాళ్ళను కూడా మీకు చూపిస్తా ఇప్పుడు. అప్పుడన్నా సాయన్న కళ్ళు తిరుగుతాడు. ఇగో మిలియన్ మార్చు చూపిస్తానా మీకు. మిలియన్ మార్చు మిలియన్ మార్చ్ ఫోటో ఉండేనే.
అంటే చూడు మధ్యలో
ఇగో ఇది Telangana million March. ఇక్కడ ఏమున్నదయ్యా? తెలంగాణలో ఆనాడు బాస్మా ప్రయోగించుడు. ఇగో ప్రచురణ తెలంగాణ విద్యువంతుల వేదిక, తెలంగాణ జర్నలిస్టుల పోరం. అంటే తెలంగాణ జర్నలిస్టులు కానీ విద్యావంతులు కానీ కళాకారులు కానీ పోరాడినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ట్యాంక్ బండు ఏరియా మొత్తం ఇప్పుడు చాలా డెవలప్ అయింది. మనం గుర్తు కొంచెం అట్లుండి కొంచెం అట్లుండి మనల్ని చూడండి. ఇప్పుడు ఈ అప్పుడు ఆ రకంగా ఉంటే ఇప్పుడు డెవలప్ అయిపోయింది, గుర్తు పడతామో పట్టమో అనే స్థితిలా ఉన్నది. కానీ ప్రజలను ఎందుకు గుర్తిస్తలేరు? ఆనాటి తెలంగాణ కోసం ఉద్యమంలో మనము కాలు గజ్జె కట్టలేమన్నా, పాట పాడలేమన్నా, అందులో నుంచి నిన్ను నువ్వు బయటకు తేవాలంటే ఒక పాట పాడాలి.
ఎస్ కఠినం చాలా వాడినామన్నా. ఇక అప్పుడు ఒక్కటి కాదు రెండు కాదన్నా, జేఎస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎటు పిలిచినా కానీ అన్నం లేకుండా నీళ్లు లేకుండా కూడా స్టేజీల మీద ఆటలాడినాం, పాట పాడినాం, స్టేజ్ కింద పడుకొని ఉపాసం వచ్చినామన్నా ఎవ్వరు కూడా ఏమీ లేదు. ఎందుకంటే తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని అట్లా నువ్వు పాట పాడమన్నావు కాబట్టి ఏం పాడమంటావే? ఏమని పాడన్ ఏ పాట పాడన్ బ్రతికే కన్నీరు రోరన్నా, బతికే కన్నీరు రోరయ్యా. ఏం చేయాలి అయినా కానీ అరే వెనుక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుల తెలంగాణ జెండా రాజనవర రాజన, వెనుక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుల తెలంగాణ జెండా రాజనవర రాజన, పుడుతొక్కడి సత్త రెండు రాజనవర రాజన, ఎత్తుల తెలంగాణ రంగ రాజనవర రాజన, రాజనవర రాజనవర కామారెడ్డి రాజనవర బిక్కునూరు రాజనవర దోమకొండ రాజనవరి పలువంచ రాజన, పుడుతొక్కడి సత్త రెండు అరే పుడుతొక్కడి సత్త రెండు రాజనవరి రాజన, ఎత్తుల తెలంగాణ జెండా రాజనవరి రాజన.
ఎత్తుల తెలంగాణ జెండా రాజనవర రాజన్న, రాజనవర రాజన్న, ఎత్తుల తెలంగాణ జెండా రాజనవర రాజన్న, రాజనవర రాజన్న, ఎత్తుల తెలంగాణ జెండా రాజనవర రాజన్న, రాజనవర కామారెడ్డి రాజనవర నిజామాబాద్ రాజనవర పుడతొక్కడి పుడతొక్కడి సత్తె రెండు రాజనవో రాజన, ఎత్తుల తెలంగాణ జెండా రాజనవో రాజన.
ఇట్లా
ఈ రకమైన పాటలు మనం ఆనాడు వాడినాం. ఆనాడు ఇగో సిఐలు మనలు కాదు, ఎస్ఐలు మనది కాదు, అసలు ప్రభుత్వమే మనది కాదు. కుక్క కొట్టుడు, కుక్కలు మన గడ్డ మీద మననే ఒక నీచాతి నీచంగా కొడతా ఉంటే కూడా మనము బాధలు భరించినాం. కండ్లల్లో పెట్టుకొని తెలంగాణ అత్తే మనకు న్యాయం జరుగుతుంది అనుకో అత్తా ఉంటే ఇప్పటి వరకు కూడా ఇంకా ఏంది అంటే గలుపు దేశంకు వెల్లుడు మానడం లేదు. ఇప్పటికి కూడా నిరుద్యోగాభివృద్ధి అంటే తెలంగాణలో యువతకు ఉద్యోగాలు లేక అల్లాడిపోతూ ఉన్నారు, ఆడబిడ్డలకు రక్షణ లేక తల్లడిల్లిపోతూ ఉన్నారు, రైతులకు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటే సదుపాయం లేక రోడ్లు ఎక్కుతూ ఉన్నారు. మరి ఏడుంది తెలంగాణ వచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగు ఒక దశాబ్ద కాలం అయ్యింది. తెలంగాణ రంగులు మారాలి, తెలంగాణ రూపురేఖలు మారాలి. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మాత్రం ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఇంటికి మాత్రం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల అప్పు మాత్రం అయ్యింది.
అప్పెక్కడదే నువ్వు భలే మాట్లాడతావు. ప్రజాపాలన ప్రభుత్వం ఎంత మేలు చేస్తుంది నువ్వు ఆలోచన చేస్తారా వాళ్ళు?
మస్తు ఉచిత ఉచితాలంటూ మమ్ము అన్న ఉచితాలు ఉచితాలంటూ ప్రజలను మాయం చేసి, అయ్యో ఉచితాలు ఉచితాలంటూ ప్రజలను మాయం చేసి ఓట్లేమో వేసుకుంటిరో ఓ నాయకులారా, ఆహా ఓట్లేమో వేసుకుంటిరో ఓ నాయకులారా, మా బ్రతుకు రోడ్ల వేస్తిరో ఓ నాయకులారా, ఉచితాలు ఎందుకు ఉచితాలు ఎందుకు మా ఇంటికి అప్పులయ్యే తందుకు, ఉచితాలు ఉచితాలంటూ అరే ఉచితాలు ఉచితాలంటూ మాయలేమో చేసినారు, మాయలేమో చేసినారు, గ్యారెడీలు చేసినారు, పథకాలు పేరు పెట్టి పల్లెలను పాడుబడ కొట్టినారు.
నువ్వు తిని
అయ్యా ఉచితాల భాగోతము చూడురో ఓ అన్నాలారా, ఉచితాల పథకం.
ఏ ఆగో, ఎందుకు అబద్ధాలు మాట్లాడతావన్నా? తిన్నరే తెలవవే నువ్వు.
అవునే,
రెండు వందల యూనిట్ల కరెంటు దొబ్బుతున్నావు, మీ ఇంటి లోపల పెన్షన్ దొబ్బుతున్నావు, రెండు లక్షల రుణమాఫీ దొబ్బినవు, రైతు భరోసా దొబ్బినవు, ఇప్పుడు సన్న బియ్యం దొబ్బబోతున్నావు, ఇప్పుడు ఎన్నో రకాలుగా తింటున్నావు.
ఎస్, ఓహో, ఆహాహా, ఓహోహోహో,
తిన్న దగ్గర తిండి నువ్వు తిన్నరే తలుస్తలేవే.
ఓహోహో,
నువ్వు తిన్న ఇత్తార్లా మట్టి పోసేటట్టు నువ్వు తిన్న గిన్నెలను కూడా ఆడ ఎత్తేసేస్తావు.
అది
నువ్వు తిన్నరే తెలవన్నే
ప్రజలకు ఒక్కటే అర్థం కావాలా. ఈ వీడియో చూస్తున్న తెలంగాణ సోదరులారా, తెలంగాణలో ఉన్నటువంటి బిడ్డలారా, ఆయన మాట్లాడే మాటలు తిన్న రేవును మనం దత్తలేమా? రుణమాఫీ ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతున్నాయా రుణమాఫీ? వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉమ్మడి కుటుంబం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి రుణమాఫీ అన్నాడు. ఆనాడు రుణమాఫీ అంటే ఇప్పటికి కూడా రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. మరి ఆనాడు కూడా ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా రుణమాఫీ జరిగింది కదా,
కొనసాగుతుందంటే అదేదో అప్పుడు ఆ దొంగలు చెప్ దొంగ లెక్కలు చెప్పి మాఫీ చేసినట్టు కాదు. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా అంటే ఒరిజినల్గా సేకరణ చేసి మాఫీ చేస్తుంది.
మాఫీ చేసింది. సరే సరే, మండలానికి ఆరు వందల
రైతు భరోసా కూడా న్యాయంగా సరైన రైతులకే ఇవ్వాలని ఆలోచన చేస్తారు. రైతు భరోసా లేట్ అవుతుందని మీకు డౌట్ ఉండొచ్చు, కానీ ఎందుకోసం డౌట్ అంటే భూమి ఉన్నోళ్ళకే, పంట వండినోళ్ళకే, పండించే వాళ్ళకే ఇవ్వడం కోసం ఎంక్వైరీ చేస్తూ చేస్తూ క్లీన్ చేసి వేస్తుంది. పది ఎకరాల లోపల వాళ్ళకే మన ప్ర ప్రజాపాలన ప్రభుత్వం రైతు భరోసా వేస్తుంది. మిగతా వంద ఎకరాల వాళ్ళకి వెయ్యదు.
మూడు ఎకరాలు దాటి కూడా రైతు భరోసా వల్లేదు.
పడుతుంది కదా,
పడుతుంది అంటే సంవత్సరం అవుతా ఉన్నది. పోయిన సంవత్సరం మింగేసిరి, ఆనకాల మింగేసిరి, యాసంగి కూడా అయిపోతా ఉన్నది. సంఖ నాకిచ్చిరు కానీ ఇప్పటి వరకు పడకపోయాయి.
అట్లేం లేదు, విడతల వారిగా అందరికీ పడతాయి.
ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని ఉచితాలు మనకు మంచిది కాదు అని అందరము నేర్చుకుందాం. కానీ ఇందులో విద్య ఉచితం కాదు, వైద్యం ఉచితం కాదు, ఆరోగ్యం ఉచితం కాదు, రైతులను అట్లనే ఇంకా చూసుకుంటే కొన్ని మనకు ఆనాటి రోజులు గర్తి గుర్తు చేసుకుంటే కుమ్మరి, కమ్మరి, వడ్రం వీళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, చాకలి, వీకలు వీళ్ళందరినీ బతికించుకోవాలి కదా. మన తెలంగాణ సాంప్రదాయం ఏంటంటే ఎవరి కులవృత్తి వాళ్ళు చేసుకొని బతుకుదాము, కులవృత్తులు కాకుండా ఇంకా కూడా మనం చదువుకొని డెవలప్ అయి ఉద్యోగాలు సంపాదించుకుందాము. ఏవయ్యే ఉద్యోగాలు? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, లేకపోతే నిరుద్యోగ అభివృద్ధి అని చెప్పింది ప్రభుత్వం. యాడున్నది? ఈయన మాట్లాడతాడు ఏదో హా హూ హా హూ అంటాడు, అవన్నీ మాటలు కావు కదా.
ఇప్పుడు రాజీవ్ యువ వికాసాన్ని పెట్టింది చూసినావు, నాలుగు లక్షల వరకు నాలుగు లక్షల వరకు చదువుకున్న వాళ్ళకు రాజీవ్ యువ వికాసాన్ని ఒకటి ఉంది చూసినావు.
రాజు యువ వికాసాల ఎన్ని లొసుగులు ఉన్నాయనేది నీకు తెలుసా?
ఏమి లేదు, చదువుకున్న వాళ్ళకు ఈజీగా ఇచ్చేస్తుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడం కోసం.
ఈజీగా అప్లికేషన్లు ఇప్పటికే లక్షల అప్లికేషన్లు పోయినాయి.
అయితే ఎంక్వైరీ చేస్తారు కదా, న్యాయంగా చదువుకున్న వాళ్ళు ఎవరు, దొంగ సర్టిఫికేట్ల మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, చదువుకున్న వాళ్ళు ఎవరు, నిజమైన విద్యా విద్యా విద్యార్థులు ఎవరు అనేది ఆలోచన చేసి ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తుంది.
గదంతెందుకే ఇంద్ర ప్రజలారా ఒక్కటే ముచ్చట నేను చెప్పేది ఏంటంటే, మీరు పెట్టినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా రైతులకు సంబంధించింది. ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని రోజులు అవుతుంది? ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లికేషన్ వచ్చి అదొకటి. రేషన్ కార్డుల గురించి వచ్చింది అప్లికేషన్ ఎన్ని రోజులు అవుతుంది? ఇవన్నీ ఏడ జాగున్నాయి? ఇవన్నీ జాగున్నాయి, ఇవే అత్తలేవు. ఇప్పుడు రాజు వికాసాన్ని పెడితే అదేదో అత్తది, మన పోరాటం తెలుస్తుందని మాట్లాడుతున్నావు అది.
అరే వస్తావా, నువ్వు లేనిపో డౌట్ పెట్టి ప్రజలు ఏమనుకుంటారంటే నీ మాటలు నమ్ముతారు. హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి
ఆడోడు చెప్పినట్టు అత్తోండు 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 ఆగుర్రి అంటే ఈడు ఈ నెలలు వాడట ఇక వచ్చే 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 అంటే లోపట్లేదు నిలబడి నీకు మా కడుపులో ఇసరు లేదు, చూసే నీకు ఓపిక లేదు. పదిహేను నెలల దినమవుతున్నా కానీ ఇంకా అత్తుంది అనే మాటలు మేము నమ్మలేము.
వస్తాయి.
ప్రభుత్వం దృష్టికి కనుక వెళ్తే దయచేసి ప్రజలను మారుమూలలు ఉన్నటువంటి గ్రామాలను గుర్తించి తొందరగా నిర్ణయాలు తీసుకొని, అట్లనే ఆనాడు ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కళాకారులను కూడా గుర్తించి వాళ్ళను కూడా కొంచెం సంకన చేర్చుకొని వాళ్ళకు కూడా మీరు ఏదైతే కళా ఉద్యమం ఉందో దాంట్లో కూడా కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి, కళాకారుల కన్నీళ్లు దురవాలి. కళాకారుడు ఉద్యమాన్ని పరిగెత్తించిండు, పనుకున్నోళ్ళను నిలబెట్టిండు, నిలబెట్టినోడిని పరిగెత్తించిండు. అది కళాకారుని యొక్క లక్ష్యం. అందరికీ ఇయ్యేది వెయ్యి మందిలో ఒక్కోళ్ళకి ఇస్తుంది. అసొంటి ఒక్క వెయ్యి మందిలో సాయిలన్నొక్కోడు వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you so much.
అయితే అన్న అవకాశం ఇచ్చినందుకు కళాభివందనలు. అన్న చెప్పినట్టుగా కళాకారులను, కవులను, మేధావులను, చదువుకున్నటువంటి విద్యార్థులను ప్రభుత్వం ఆదుకోవాలి, రైతులను కూడా ఆదుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు కూడా తొందరగానే ఇచ్చి ప్రజా ప్రజాపాలనలో అందరికీ ఇస్తామని తొందరగా ఇచ్చి అందరినీ ఆదుకోవాలని చెప్పేసి ఆ అన్న తరపున నా తరపున కళాభివందనాలు తెలియపరుస్తున్నాం. ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని ఆదుకునే బాధ్యత మీది కాబట్టి మీకు కళాభివందనాలు తెలియపరుస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై
ఆనాటి మిలియన్ మార్చ్ ఉద్యమాలటువంటి గుర్తు చేసుకుంటూ తెలంగాణ ప్రజలందరికీ జై హింద్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.